మనం దేవుని పాదాల దగ్గరికి రావచ్చు. శ్రమను బట్టి, సమస్యను బట్టి, బాధను బట్టి, వేదనను బట్టి, లేమిని బట్టి, కొదువను బట్టి, కొరతను బట్టి, రోగాన్ని బట్టి, అప్పును బట్టి, ఆత్మీయ ఇబ్బందులను బట్టి, భౌతిక ఇబ్బందులను బట్టి దేవుని యొద్దకు రావచ్చు, దేవునికి మొర్ర పెట్టొచ్చు. తప్పులేదు, మొర్ర పెట్టొచ్చు. దేవుని పాదాల దగ్గరికి కాకపోతే ఇంకెక్కడికి పోతాం? మన ఆర్తధ్వని విని మన హృదయ స్థితిగతులు నెరిగి మనకు సహాయం ఇచ్చే కనికర సంపన్నుడు దేవుడే. గనుక దేవుని దగ్గరికి రావటం, దేవునికి మొర్ర పెట్టడం ఎంత మాత్రం తప్పు కాదు. కానీ దేవుడు తన కార్యాలు మన విషయంలో చేయబూనుకున్నప్పుడు అత్యవసరంగా దేవుడు ఒక పని చేస్తాడు. దాని పేరే శుద్ధీకరణ. ఏమిటది? శుద్ధీకరణ. పరిశుద్ధపరచుకుంటాడు. మలిన పాత్రలను ఆ మాలిన్యంతోనే వాడుకోడు. దీనికి మీకు చక్కని తార్కాణం కావాలంటే యెషయాని దేవుడు పిలవడానికి ముందు యెషయాని పవిత్రపరిచినట్టు యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో రాయబడి ఉంది. మొత్తానికి దేవుడు మన విషయంలో ఏదైనా కార్యం చేయబూనుకున్నప్పుడు ఆయన ముందు మనల్ని దర్శిస్తాడు తన వాక్కు చేత. తరువాత మనల్ని శుద్ధి చేసి ఆ తరువాత మనకు చేయాలనుకున్న ఆ ఆశీర్వాదకరమైన విషయాలన్నిటినీ జరిగిస్తాడు. బాప్తిస్మం పొంది దేవునికి తలుపులు తెరవండి అని పిలిచేది. కొంతమంది తలుపులు తెరిచారు, ప్రభు వారిలోనికి వచ్చాడు. కొంతమంది ఇంకా తలుపులు తెరవలా, చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, రేపు చూద్దాంలే, మాపు చూద్దాంలే అని ఆయన బయట పెట్టారు. ఇంకెంతకాలం బయట నిలబెడతావు నువ్వే ఆలోచించుకో. లేదా మారు మనసు పొంది తలుపులు తీస్తేవా ఆయన నీలోనికి, నీ జీవితంలోకి వస్తాడు, నీ బ్రతుకు ఒక మలుపు తీసుకుంటది. అర్థమైతే నిన్ను ఆపడం ఎవరి తరం కాదు బాప్తీసం పొందకుండా. అర్థం కాకపోతే చేయగలిగింది ఏమి లేదు. అర్థమైనా షో చేస్తే దానికి నేను ఉత్తరవాదిని కాదు. అపవిత్రాత్మలు మనలోనికి రావద్దు అంటే, మన జీవితాల్లోకి రావద్దు అంటే వాటికి సంబంధించినవి ఏవి కూడా మన దగ్గర ఉండకుండా జాగ్రత్త పడాలి, పోరాడాలి, వాటిని విసర్జించాలి, వాటి మీద యుద్ధం ప్రకటించాలి, వాటిని అసహించుకోవాలి, వాటిని నిరసించాలి, ఎదిరించాలి. దానికోసం దేవుని పాదాలు పట్టుకొని శక్తి పొందుకోవాలి. వాటి సంబంధమైనవి ఏవి కూడా నాలో ఉండకుండా వాటిని యేసునామంలో దూరపరచు తండ్రి. పూర్తిగా నీ ఆత్మ సంబంధమైనవి నాలో ఉంచి నీ ఆత్మ నాలో నిలవరముగా ఉండేటట్లు నాకు సహాయము చేయమని గోజాడుకోవాలి. దేవుని పాదాలు పట్టుకోవాలి. అబద్ధాలు ఆడుకోని చెప్పండి. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టైప్ మేకు గుచ్చుంచాడు వాడు. ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క టైప్ మేకు గుచ్చుంచాడు. ప్రతి పాపాన్ని విసర్జిస్తారు, కానీ ఏదో ఒక పాపం విషయంలో పోనీలే అనుకుంటారు. పెద్ద మనసు చేసుకొని నువ్వు పోనీలే అనుకునే పాపమే సాతాను మేకు.
వాడు అసలు నీ ఇంట్లోకి రావడానికి వాడికి ఎందుకు అవకాశం ఇచ్చావా అని అర్థం. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే, మనం తలుపు తీయకపోతే వాడు మన దగ్గరికి రావటం కుదరదు. వాడు మన జీవితంలోనికి, మన బ్రతుకుల్లోనికి, మన దేహంలోనికి, మన హృదయాల్లోనికి రావాలంటే తలుపు మనమే తీయాలి. అన్నిటికీ మూస్తాం, ఎక్కడో ఒక చోట ఒక మేకు లాంటిది ఏదో ఉంటది. ఆ ఒక్క మేకు చాలు నిన్ను నాశనం చేయటానికి. ఈ అననీయ సప్పీరాల్లో ఉన్న మేకేంటంటే ధనాపేక్ష. స్తోత్రం. అట్లా ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క మేకు ఉంటుంది. కొంతమందిలో కాముకత్వం అనే మేకును ఉండనిస్తారు. కొంతమందికి అందరి మీద ఉండదు, కొందరి మీద, కొంతమందికి ఒకరి మీద. ఓకే, ఏం పర్లేదు, నాకు డజన్ మేకులే వద్దాక ఒక మేకు కొట్టండి చాలమ్మా చెల్లి అంటాడు. కొంతమంది అన్నిటినీ విసర్జిస్తారు, ఏదో ఒకటి దగ్గర పెట్టుకొని ఉంటారు సాతాను మేకులాగా. ఇప్పుడు సెల్ ఫోన్ ఉందనుకోండి చాలు వాడికి. వాడి హృదయ లోపలి పొరల్లో దాగి ఉంది. మన అంతరంగంలో ఎక్కడెక్కడ మన వీక్ పాయింట్ ఉందో లూసిఫర్కి బాగా తెలుసు. ఎక్కడ చిక్కుతావో ఆ పాయింట్లో పట్టుకొని కొడతాడు వాడు నిన్ను. అనవసరంగా ఫైట్ చేయడు. మహా దుర్మార్గుడు వాడు, మంచి ముదురు. క్లియర్గా అర్థమవుతుందా? గలిబిలిగా ఉందా? ఎంతమందికి అర్థమవుతుందో చేతులు ఎత్తితే సంతోషపడతాం. కొంతమందికి ఇవ్వండో అహంకారం ఉంటుంది, గర్వం ఉంటుంది, లెక్కలేనితనం ఉంటుంది. కొంతమందికి దురాశ ఉంటుంది. వీళ్ళకి దురాశ ఉంది, హృదయంలో దురాశ. ఒక దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టుగా రెండంత లాభం రావాలి మనం ఏది చేసినా, ఆఖరికి భక్తి చేసినా కూడా. దేవుని దగ్గర ఆలోచించారు. ఎంత దారుణం జరిగిందంటే భార్యాభర్త ఇద్దరు హతులైపోయారు. ఎందుకు వారు పరిశుద్ధాత్మను మోసపుచ్చారని రాస్తుంది, దేవునితో అబద్ధం ఆడారని రాస్తుంది. మనుషులతో మనుషులు ఆడుతున్న అబద్ధాల విషయంలో ఎగ్జామ్షన్ ఉంటుందేమో కానీ మనుషులు దేవునితో ఆడే అబద్ధాల విషయంలో ఎగ్జామ్షన్ ఉండదు. ఖచ్చితంగా జడ్జిమెంట్ వస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక వీక్ పాయింట్ ఉంది, చూసుకోండి, వెతుక్కోండి. కొంతమందికి 1, 2, 3, కొంతమంది 4, 5 కూడా ఉంటాయి. ఒక్కొక్క ఇంట్లో ఒక మేకే ఉంటుంది, కానీ కొన్ని ఇళ్లలో అయితే 5-6 మేకులు ఉంటాయి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మేకులు పీకండి, సైతాన్ రాడు.
కానీ ఆ మేకులు ఉండనిచ్చారంటే మాత్రం ఎలుకలు ఆగిపోవాలంటే చెత్త బయట పడేయాలన్నట్టుగా నీలో ఉన్న చెత్త ఏదో నీకు తెలుసు, నిన్ను పదే పదే సాతాను శోధించడానికి ఉపయోగపడుతున్న చెత్త ఏదో నీకు తెలుసు, నాలో ఉన్న చెత్త ఏదో నాకు తెలుసు. కష్టపడి ఎట్లనన్నా దేవుని పాదాలు పట్టుకొని పోరాడి పెనుగులాడి దాన్ని బయట పడేయటం తప్ప వేరే మార్గం లేదు. ఇందాక చేసిన ఆరాధన ఏ మనసుతో చేశావో దేవుడికి తెలుసు. ఇచ్చిన అర్పణ ఏ మనసుతో ఇచ్చావో దేవుడికి తెలుసు. ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ఏ మనసుతో వచ్చావో కూడా దేవునికి తెలుసు. నన్ను ప్రేమించా లేకపోతే నేను ఇస్తానన్న వాటిని ప్రేమించా? దేని మీద ప్రేమను బట్టి వారు నన్ను హత్తుకుంటున్నారు? దేని మీద ప్రేమను బట్టి వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారు? దేవుడికి తెలీదు. మన హృదయాలన్నిటినీ ఎరిగిన వాడు ఆయన. ఆయన కంటికి మరుగైనది ఏదీ లేదు. మన అంతరంగాలు తెలుసు ఆయనకి. దేవుడు ఇచ్చేవి కాదు, దేవుడే కావాలని వచ్చేవాళ్ళు కొంతమంది అయితే, దేవుడు ఇచ్చే వాటి మీద కేవలం వాటి మీదనే, ఆ లాభం మీదనే అపేక్ష పెట్టుకుని వచ్చేవాళ్ళు అనేక మంది. దయచేసి మనం అలాగా ఉండొద్దు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వేటి మీదనో ఎవరి మీదనో పెట్టుకొని తిరుగుతూ ఉంది ఆ హృదయం. దేవుడు అంటాడు, నన్ను కాక నువ్వు దేన్ని ప్రేమించినా, ఎవరిని ప్రేమించినా, ఏ వస్తువుని ప్రేమించినా ఒకనాటికి నువ్వు ఏడుస్తా కూర్చుంటావు. దయచేసి నీ దృష్టి మళ్ళించి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడని దేవుడు మొత్తుకుంటాడు. ఆడోళ్ళు మగవాళ్ళు అందరూ మైండ్ దగ్గర పెట్టుకొని ఈ మాటలు తీసుకోండి. నీ శరీరమే కాదు, నీ హృదయం కూడా దేవునికి కనెక్ట్ అయి ఉండాలి. ఎవరి చెవిలో రా నువ్వు క్యాబేజీలు పెడుతున్నావు, కాలీఫ్లవర్లు పెడుతున్నావు? ఎవరైనా నువ్వు మోసం చేస్తున్నావు? వద్దు, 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 వద్దు. తెలిసి తెలియక ఒకవేళ అడుగులు జారితే సరిదిద్దుకో. తప్పు చేయనోడు అంటూ ఎవడూ లేడు, పొరపాటు పడనోడు అంటూ ఎవరూ లేరు. దేవుడు కోరుతుంది ఏంటంటే దాన్ని విసర్జించి మారు మనసు పొంది తన వైపు తిరగమని. అవసరాలు ఉంటే ఉండొచ్చు, సమస్యలు ఉంటే ఉండొచ్చు, అవన్నీ నువ్వే తీరుస్తావు. కానీ వాటిని తీర్చమని కేవలం నిన్ను కాకాబట్టడానికి రాలా. నువ్వు అవి తీర్చినా తీర్చకపోయినా నువ్వు నా దేవుడవు, నన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన వాడవు గనుక నేను నిన్ను ప్రేమిస్తున్నాను. గతకాలమందు నువ్వు చేసిన ప్రతి ఉపకారమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కేవలం నిన్ను నిన్నే ప్రేమించి నువ్వు ఇచ్చినా ఇయ్యకపోయినా, నువ్వు పలికినా పలకకపోయినా, నువ్వు కృప చూపినా చూపకపోయినా, నేను కాస్తో కోస్తో నిన్ను ఎరుగుదును గనుక ఇదిగో ప్రభువా, నేను నిన్ను నిన్నే ప్రేమించి నీ పాదాల దగ్గరికి వచ్చాను, నువ్వు చాలు. బెల్లం మొక్క కొంచెం టేస్ట్ చూపిస్తే కుక్క పరిగెత్తినట్టు కొద్దిగా అట్లా చూపిస్తే మనుషుల ప్రేమకై వెంపర్లాడి పరిగెత్తుతూ ఉంటారు. నేను చెప్తున్నా, మనుషుల ప్రేమకై వెంపర్లాడి పరిగెత్తిన వాడు ఎప్పటికైనా మోసపోక తప్పదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎప్పటికైనా క్లైమాక్స్లోనైనా సరే నువ్వు ఒంటరివి, నేను ఒంటరిని, అంతే.